జూన్ నెల రెండో వారంలో కన్యారాశి వారికి కలలో కూడా ఊహించని మార్పులు జరగబోతున్నాయి. జూన్ నెల రెండో వారంలో ఒక స్త్రీ కారణంగా నమ్మలేని రాజయోగం వీరికి కలగబోతుంది. ఇక వీరు మట్టి పట్టుకున్నా సరే బంగారం వలె మారబోతూ ఉంది. వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా ఊహించని పెను మార్పులు అయితే వీరైతే చూడబోతూ ఉన్నారు అని కూడా చెప్పడంలో సందేహం అయితే లేదండి. జూన్ నెల రెండో వారంలో కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం మిశ్రమం కాలం కనిపిస్తోంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో శ్రమ పెరగనుంది. ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల మాట వింటే చాలా మంచి జరుగుతుంది. ఎవరితోనూ కూడా విభేదించకూడదు. చంద్రధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. తారాబలం కూడా బాగుంటుంది. మనోబలంతో కార్యకలాపాలను ప్రారంభించండి. ఆర్థిక రూపంలో కృషికి తగిన ఫలితం దక్కుతుంది. రుణ సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగంలో ఏకాగ్రతను ప్రదర్శించండి. వారం మధ్యలో ఒక ఆటంకం నుండి బయటపడతారు. శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించాలి. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. కన్యారాశి వారికి వీరి జీవితంలో చాలా మార్పులు అయితే వీరైతే చూడబోతూ ఉన్నారు. మీరు కావాలని కోరుకున్న జీవితం ఏదైతే ఉందో అది మీకు దక్కబోతోంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే మీరైతే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో పెను మార్పులు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా సాధారణ ఫలితాలు అయితే ఉంటుందండి. శుక్రుడు తొమ్మిదో ఇంట్లో ఉండగా నెల ప్రారంభంలో ఆదాయ వనరులు స్థిరంగా ఉంటాయి మరియు గతంలో రావాల్సిన డబ్బులు కూడా అందవచ్చు. అయితే కుజుడు మరియు కేతువు పన్నెండు ఇంట్లో ఉండడం చేత కుటుంబ ఆరోగ్య సమస్యలు, గృహోపకరణాలు కొనుగోలు లేదా ప్రయాణాల కోసం ఊహించిన ఖర్చులు అయితే పెరగవచ్చు. వాహనము లేదా స్థిరాస్తుల కొనుగోలుకు చివరి వారం వరకు కూడా అనుకూలం. ఎందుకంటే శుక్రుడు పదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అనవసర ఖర్చులను నియంత్రించడము మరియు ఆర్థిక నిర్ణయాలలో జాగ్రత్తగా విశ్లేషించడం ద్వారా కూడా స్థిరత్వాన్ని కాపాడుకోండి. రాహు ఆరవ ఇంట్లో ఉండడం చేత ఆర్థికపరమైన వివాదాల నుండి ఉపశమనం లభిస్తుంది. పొదుపుపైన దృష్టి పెట్టండి. కుటుంబ జీవనం పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ఈ సమయం సంతోషకరమైన సమయాన్ని అందిస్తుంది. శని ఏడవ ఇంట్లో ఉండడం చేత జీవిత భాగస్వామితో సంబంధాలు కూడా స్థిరంగా ఉంటాయి మరియు ఈ నెలలో వారితో ఎక్కువగా సమయం గడపవచ్చు. శుక్రుడు తొమ్మిదవ ఇంట్లో ఉండగా కుటుంబ సభ్యులతో సంబంధాలు బలపడతాయి మరియు స్నేహితులు లేదా సోదరీమణుల నుండి ఊహించని బహుమతులు లేదా మద్దతు కూడా లభించవచ్చు. గురుడు పదవ ఇంట్లో ఉండడం చేత గృహ సంబంధిత విషయాల్లో ఉదాహరణకు ఇంటి మరమ్మతులు, అలంకరణ పురోగతి కూడా కనిపిస్తుంది. కుజుడు ప్రభావం కారణంగా కుటుంబ సభ్యుల్లో చిన్న చిన్న అపార్థాలు కలగవచ్చు కాబట్టి సహనంతో వ్యవహరించాలి. ఈ నెల ద్వితీయార్థంలో కుటుంబ శుభకార్యాలకు హాజరయ్యే అవకాశం కూడా మీకు ఈ సమయంలో కనిపిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. వ్యాపారస్తులకు కూడా ఈ సమయం వృద్ధిని అందిస్తుంది. కానీ ఆర్థికంగా సాధారణమైన ఫలితాలు అయితే ఉంటాయి. బుధుడు మరియు గురుడు పదవింట్లో ఉండడం చేత క్లయింట్లతో సంబంధాలు బలపడతాయి మరియు వ్యాపారంలో ఒప్పందాలు కూడా ఏర్పడతాయి. శుక్రుడు పదవింట్లోకి ప్రవేశించడం జూన్ ఇరవై తొమ్మిది వలన వ్యాపారంలో సంబంధిత చర్యలు కూడా విజయవంతమవుతాయి. అయితే కుజుడు ప్రభావం కారణంగా ఊహించిన ఖర్చులు అయితే పెరగవచ్చు కాబట్టి పెట్టుబడులు లేదా వ్యాపార విస్తరణకు ఈ సమయం నివారించండి. భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించాలి అని అనుకునేవారు వచ్చే నెల వరకు కూడా వేచి ఉండడం శ్రేయస్కరం. రాహువు ఆరో ఇంట్లో ఉండడం చేత వ్యాపారంలో పోటీదారులపైన ఘన విజయాన్ని సాధించవచ్చు. మీ యొక్క వ్యాపార వ్యూహాలు విజయవంతమవుతాయి. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే బుధవారాల్లో గణపతికి ముదుగాకులతో అర్చన చేయించడం వలన కెరియర్ పరంగా మరియు విద్యలో అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. శుక్రవారాల్లో లక్ష్మీదేవిని తెల్లని పుష్పాలు సమర్పించడం ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది మరియు కుటుంబంలో సంతోషాన్ని కలిగిస్తుంది. మంగళవారాల్లో హనుమాన్ ఆలయంలో దీపం వెలిగించడం లేదా హనుమాన్ చాలీసా పఠించడం వలన ఆరోగ్య సమస్యలు అయితే నివారిస్తుంది మరియు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే తెలుసుకుందాం. కన్యారాశి ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే వీరు చూడగలుగుతారు. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకుంటున్నారో ఆ జీవితం అయితే మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో చాలా మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయి కదండి. వాటి గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. అలాగే జూన్ నెల వీరి పూర్తి జీవితం గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం.
పరిస్థితులు అనుకూలించినట్లయితే ఈ కన్యా రాశి వారి జీవితంలో చక్కగా రాణిస్తారు. పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో ఉంటుంది. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఇతరుల గురించి ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తన గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. వీరికి నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలిపడటం అనే లక్షణాలు కలిగి ఉంటారు. జనసమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలు నెత్తిని ఎత్తుకుని చిరకాలము కూడా వీరు బాధపడతారు. కన్యారాశి వారు తప్పులు చేసిన దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కులో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పును కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి ఆపేక్ష అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో కూడా వీరు ఉండలేరు. చిన్నతనంలోనే వివాహం చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయండి. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలను గడసరితనము కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి గుండెకి సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశములకు సంబంధించినటువంటి వ్యాధులు కలిగే అవకాశాలు కావు ఉన్నాయి. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించవచ్చు. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు కూడా ఈ రాశి వారిలో అధికంగానే ఉంటుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ రాశిలో వారు మీకు స్నేహితులుగా కానీ కుటుంబ సభ్యులుగా కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.